అలా దయచేసి కురుమల మహిళల గురించి మాట్లాడాలా, వేరే వేరే మాట్లాడదు, ఉప్పల్ కాన్స్టిట్యూన్సీ గురించి మాట్లాడు.
ధన్యవాదాలన్న. ఈ సభ అధ్యక్షులు పర్వతాలన్న గారికి కులదైవానికి శరణార్థి. ఈ ముందు కూర్చున్నటువంటి నా కుర్మ పులిబిడ్డలందరికీ, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నా అక్క చెల్లెలకు, నా అన్నదమ్ములందరికీ, నా కుర్మ జాతిలో పుట్టినటువంటి నా పులిబిడ్డలందరికీ ఈ తెలంగాణ ఉద్యమకారుడి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నేను రేపు 98వ జయంతి దొడ్డి కొమరయ్య గారిది రవీంద్ర భారతిలో ఏప్రిల్ 3 తారీఖు ఉన్నది. దయచేసి మీ అందరికీ నేను చెప్పేది విన్నపం ఏంటంటే, ఇప్పటికే మన జాతి చాలా వెనుకబడిపోయింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో 30 నుంచి 40 లక్షల మంది కురుమలు ఉన్నటువంటి ఈ సందర్భంలో, కుర్మ జాతిని వెలికి తీసే సందర్భంలో ఈ రేపు జరగబోయే 4, 3 తారీఖు నాడు నుంచే మనం ఒక శంఖారావం పూరించబోతున్నాం తెలంగాణ గడ్డ పైన. రాబోయే రోజులలో మనకు చరిత్రలో ఒక పేజీ ఉండాలంటే, ఆ పేజీలో మన కుర్మ జాతి పేరు ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వీర వనితలై ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మా అన్నదమ్ములందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనకు డబ్బు ఉంది, ఆర్థిక బలం ఉంది, అండ బలం ఉంది, మంద బలం ఉంది, కానీ మనం రాజకీయాలలోకి రాణిస్తలేమంటే, ఎక్కడో ఒక దగ్గర మనం ముందుకు రాలేకపోతున్నామంటే మనకు అవకాశాలు లేక కాదు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకొని రేపు రాజకీయాలలో వచ్చి, చట్టసభల్లో వచ్చి నీ కులం గురించి, నీ దళాన్ని, బలాన్ని బలంగా వినిపించినప్పుడు ఆ చట్టసభల్లోనే నిన్ను పిలిచి నీకు అధికారాలు కట్టబెట్టే సమయం వస్తుంది. ఇంట్లో కూర్చుంటే ఎవరు మనకు అవకాశాలు పిలిచి ఇవ్వరు. ఆ అవకాశాలను మనం క్రియేట్ చేసుకొని మనం ముందడుగేస్తే ప్రతిపక్ష పార్టీలైనా ఏ పార్టీలైనా మనని పిలిచి మన లోపల సత్తా ఉంటే టికెట్లు ఇచ్చి గెలిపించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఆ కడప దాటి ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి నా అక్క, నా అన్నదమ్ములందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ, రేపు రాబోయే రోజులలో తెలంగాణలో ప్రభంజనం ప్రభంజనం వీచాలంటే మీరందరూ నడుము కట్టి ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. 40 లక్షల మంది ఈ రోజు కులగణనలో మన పేరు లేకపోవడం, ఈ తెలంగాణ రాష్ట్రంలో మన కురుమలు చచ్చిపోయారని అడుగుతున్నా నేను. ఎందుకంటే మనం ఏ విధంగా ఏ విధంగా మోసపోతున్నాం, రాజకీయాలు లేక కాదు, మన దగ్గర డబ్బు లేక కాదు, మనం ప్రతి విషయాన్ని న్యాయాన్ని ధర్మాన్ని పోనీలే మనకెందుకులే అనుకుంటున్నాం. ఆ నీతి నిజాయితీ మనల్ని వెనుకడుగేసే పరిస్థితి కల్పిస్తుంది. దయచేసి మీరందరూ దొడ్డి కొమురయ్య వారసులుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కుర్మా.
Thank you అన్నగారు. ఇప్పుడు ఒగ్గు కళాకారులు ముందుకు వచ్చి సెట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అక్కడ తర్వాత మాట్లాడుతున్నాను.
ఒక పాట.
దయచేసి ఒక చిన్న విషయం చెప్తా. నేను కుర్మా పుట్టడమే నా అదృష్టంగా భావిస్తా. ఎందుకంటే అందరూ నా కులం ఏమిచ్చింది ఏమిచ్చింది అంటారు. నా కులం నాకు ఒగ్గు కథ ఇచ్చింది, బండారు భవిష్యం ఇచ్చింది, బంగారం కన్నా విలువైంది బండారం. బండారం అంటే పసుపు. పసుపు లేని మనం ఎక్కడ పోలేం. పసుపు బొట్టు పెడితే దేనికైనా కట్టుబడి ఉంటాం. అలాంటి కులంలో పుట్టినాం, నీతిగల కులంలో పుట్టినాం. నాకేం లేదు, నాకేం లేదు అంటారు. మనకేమైంది? అందరికి ఒకటే చేయి ఉంటుంది, కానీ మనం రెండు చేతులు ఉన్నాయి. కొందరికి ఒకటే కాలు ఉంటుంది, కానీ మనం రెండు కాళ్ళు ఉన్నాయి. కొందరు ఒకటే కళ్ళు ఉంటుంది, కానీ మనం రెండు కళ్ళు ఉన్నాయి. తినంత కడుపులో అరిగించుకునేంత కెపాసిటీ ఉన్నది కాబట్టి మనమే గొప్పగా భావించండి.
ఎవరు నాకు ఏం లేదని బాధపడకండి. దేవుడిచ్చే కాడికి రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు ఉన్నాయి. కష్టపడాలా, సంపాదించుకోవాలి, హ్యాపీగా బతకాలా. మన గౌరవమైన కుటుంబంలో బతికినాం. ఏ కులం గౌరవం లేకపోవచ్చు, కానీ మన కుర్మానికి ఎక్కడ పోయినా గౌరవం ఉంటుంది. మన కుర్మ పేరు చెప్తే పక్క నుంచి కానీ మంచినీళ్ళు ఇస్తారు. వేరే కులాల పేరు చెప్తే ఏముంటుందో మనకు అందరూ తెలిసిన విషయమే. కావున ఎప్పుడు కులం గురించి బాధపడకండి, అందరూ గౌరవించండి, గౌరవంగా బతకండి. మహిళలకు ఏమొస్తుంది ఏమొస్తుంది అని చెప్తారు. మహిళలు చూడు ఎంత మంచిగా వచ్చి కూర్చున్నారు. మొగలు రమ్మంటే ఇక్కడ మా లైన్ ఒక్కరు కూడా లేరు. ఈ లైన్ అంతా మహిళలే ఉన్నారు చూడండి. అందుకోసం మహిళలు ఎక్కడున్నా గౌరవంగా, మహిళలకు ఎంత ఓర్పు అంటే భూదేవి అంత ఓర్పు ఉంటుంది. ఇప్పుడు మన వాళ్ళు బండారు మన మల్లన్న కథ చెప్తారు. దయచేసి ఒక 5 నిమిషాలు చెప్తారు. తర్వాత మన ఒగ్గు కళాకారుల తర్వాత మన కుర్మనగర్ కోలాట బృందం వచ్చి చెప్పాల్సిన కోరుతున్నాం. వాళ్ళు రెడీ ఉండండి, ఒక 5 నిమిషాలలో స్టార్ట్ అవుతుంది. Thank you.
Hello, జై కుర్మా, జై జై కుర్మా. దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం, దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం. ఇక్కడ కూర్చున్న ఒక సభ లోపల మనకన్నా చిన్నలు, పెద్దలు, అయ్యలు, అమ్మలు, అక్కలు, ఆచారమంతులు ఎవరైనా మమ్మల్ని కుర్మ అంటే కుర్మ సంఘం యొక్క నివోసన కొంచెం ఆలోచించి ఒగ్గు బృందం, ఇక్కడ కుర్మనగర కాలనీ ఒగ్గు బృందం, కేమిడి సోమయ్య గారు, కేమిడి యాదయ్య, జోగు రాములు, జోగు శ్రీశైలం, కేమిడి మహేష్ గారు, ఒగ్గు బృందం.
ఇక్కడ రాష్ట్ర సెక్రటరీ గుళ్ళ మధు ఒగ్గు ఉన్నారు. మీరు స్టేజ్ పైకి రావాల్సి ఒగ్గు బృందంతో సహకరించవలసిందిగా కోరుతున్నాం. గుళ్ళ మధు గారు.
ఆ మదన్న కూడా వాస్తవం మాకు చూడలే, మదన్న కూడా మన కళాకారులే, పర్వాలేదు. ఆ ఒగ్గు బృందం కళాకారులు. అలలలలలలలలల గంగలపుర గంగ పాలేరు గంగ అలా గంగల మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా, మరి దేవతల మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా. ఆ తలసు ఆకాశ వెలు తల ఎందు ఉండు తల కొలుచుకుంటు ఊరన ఎండు. చరణ చరణ మాయమ్మ రాబో చంబా వీరాలే చంబా వీరాలే కన్నదోడ కన్నా తల్లి గంగా పోవాలే దేవి పోవాలే. లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమద్ర పాట పాడు రాదు చెల్లెలా కొల్లు.
అమ్మ మెత్తాడి కాలకు మెరుగు వెళ్ళల్లో మెరుగు వెళ్ళల్లో మేడంత కూర వెళ్ళి మేనగోడల్లో దాది గోడల్లో. అమ్మ గంగాను దర్శటే గరుడ వారమ్మ గరుడ వారమ్మ కలువైన మట్టెవాడ గంగా సరగాడ. అయ్యా ఎర్రని కాలకు ఎంత.